నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. అమెరికాలో భారీ సెక్స్ కుంభకోణం, దేశాన్ని కుదిపివేసిన స్కామ్. ఇది పాత కుంభకోణమే. ప్రధాన నిందితుడు కూడా ఎప్పుడో చనిపోయాడు. అయినా ఆ స్కామ్ తాజాగా ట్రంప్తో సహా ప్రముఖులను షేక్ చేస్తోంది. మధ్యతరగతి కుటుంబాలకు చెందిన అందమైన అమ్మాయిల్ని ఎరగా వేసి తన పనులను నెరవేర్చుకున్న అమెరికా వ్యాపారి Jeffrey Epstein బాగోతం 2005లో బయటపడింది. చివరకు జైల్లోనే ప్రధాన నిందితుడు జెఫ్రీ అనుమానాస్పదంగా చనిపోయాడు. ఇప్పుడు ఆ కేసులోనే ట్విస్ట్ చోటు చేసుకుంది. అగ్రరాజ్యంలో విలాసవంతమైన జీవితాల వెనుక చీకటి కోణాన్ని భయపెట్టిన కుంభకోణం ఇది. అప్పట్లోనే ఈ కుంభకోణం పెను సంచలనంగా మారింది. ఈ సెక్స్ కుంభకోణం వెలుగు చూసినప్పుడే ప్రధాన నిందితుడితో టచ్లో ఉన్నారంటూ పలువురు ప్రముఖుల పేర్లు అప్పట్లోనే వెలుగు చూశాయి. ముఖ్యంగా ప్రధాన నిందితుడు Jeffrey Epstein కాంటాక్ట్ లిస్ట్ జాబితాను తాజాగా అమెరికా న్యాయస్థానం విడుదల చేసింది. అందులో అనేక మంది ప్రముఖుల పేర్లు ఉన్నాయి. యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ కుమార్తె ఇవాంకా ట్రంప్, ట్రంప్ మాజీ భార్య Ivana Trump, Michael Jackson, actor Alec Baldwin వంటి వారందరి పేర్లు ఉండడం తాజా సంచలనంగా మారింది. ఈ కేసుకు సంబంధించి అనేక పత్రాలను ఆ దేశ జస్టిస్ డిపార్ట్మెంట్ విడుదల చేస్తూ వస్తోంది. ఇప్పటికే అనేక పత్రాలు విడుదల కాగా తాజాగా ప్రధాన నిందితుడు Jeffrey Epstein కు సంబంధించిన కాంటాక్ట్ లిస్టు బయటపెట్టారు. మొత్తం 200 పేజీలు కలిగిన ఈ జాబితాలో ఇవాంకా ట్రంప్, ఇవానా ట్రంప్ పేర్లతో పాటు English rock band Rolling Stone సభ్యుడు మైక్ జాగర్, మైకేల్ జాక్సన్, నటుడు అలెక్ బాల్డ్విన్, మాజీ New York governor Andrew Cuomo, super model Naomi Campbell, సంగీతకారుడు కోర్ట్నీ లవ్ ఉన్నారు. అలాగే అమెరికా ఆరోగ్య శాఖ మంత్రి ఆర్ఎఫ్ కెనడీ జూనియర్ తల్లి ఎథెల్ కెనడీ. అయితే వీరంతా ఎప్స్టీన్ కస్టమర్లా కాదా అన్నది వారికే తెలియాల్సి ఉండగా, వీరంతా జెఫ్రీ కస్టమర్లు కాదని, కేవలం కాంటాక్ట్ లిస్ట్లో పేర్లు జాబితా మాత్రమేనని అధికారులు వివరణ ఇస్తున్నారు. అభం శుభం తెలియని అమ్మాయిలతో ఆడుకున్న ఆ వికృత కామకుడితో ఈ ప్రముఖులకు సంబంధం ఏంటని, ఎందుకు టచ్లోకి వెళ్లారన్న చర్చ మాత్రం అమెరికాలోనే కాదు దేశవ్యాప్తంగా సాగుతుంది. అసలు జెఫ్రీ ఎవరు? సెక్స్ కుంభకోణం ఎలా వెలుగు చూసింది? తన పేరు ప్రతిష్టలను పెంచుకోవడానికి సంపన్నులకు ఎన్నో ఏళ్లుగా టీనేజీ అమ్మాయిలను ఎరగా వేసిన వ్యక్తి అమెరికన్ ఫైనాన్షియర్ Jeffrey Epstein.
అతడి పాపం పండాక ఘోరాలు వెలుగు చూశాయి. కానీ అతడు సంపన్నుడిగా ఎదిగిన తీరు ఆశ్చర్యపరుస్తుంది. న్యూయార్క్లో పుట్టిన Jeffrey Epstein డిగ్రీ కూడా పూర్తి చేయకుండానే చదువును మధ్యలోనే ఆపేశాడు. ఆ తరువాత 1970లో ప్రైవేటు పాఠశాలలో టీచర్గా చేరాడు. ఆ పాఠశాలలోని ఓ విద్యార్థి తండ్రి పరిచయం ఎప్స్టీన్ జీవితాన్ని మార్చేసింది. వాల్ స్ట్రీట్లోని తన భాగస్వామి అయిన ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్కు ఆయన జెఫ్రీని పరిచయం చేశాడు. ఆ తర్వాత 4 ఏళ్లకే ఎప్స్టీన్ అండ్ కో అనే అసెట్ మేనేజ్మెంట్ పేరుతో సొంతంగా సంస్థను జెఫ్రీ ప్రారంభించాడు. ఆ సంస్థ తక్కువ కాలంలోనే విజయం సాధించింది. బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ ఉన్న వారినే టార్గెట్ చేసిన జెఫ్రీ నడమంత్రపు సిరితో ఫ్లోరిడాలోని పామ్ బీచ్లో విలాసవంతమైన భవంతిని కొనుగోలు చేశాడు. న్యూ మెక్సికోలో స్థలాలు, న్యూయార్క్లో అతిపెద్ద ప్రైవేట్ హోమ్ను సొంతం చేసుకున్నాడు. ఇక్కడే ప్రముఖులు, రాజకీయ నాయకులు, కళాకారులకు పార్టీలు ఇచ్చేవాడు. ఎప్స్టీన్ మిత్రుల్లో అమెరికా అధ్యక్షుడిగా చేసిన క్లింటన్, ట్రంప్, కెనడీ కుటుంబీకులు, మీడియా దిగ్గజాలు ఉన్నారు. వీరందరినీ విలాసాలలో ముంచెత్తుతూ జెఫ్రీ తన వ్యాపార సామ్రాజ్యానికి ఎవరికీ అనుమానం రాకుండా విస్తరించాడు. తన వద్ద ఉన్న బోయింగ్ 747 విమానంలో హై ప్రొఫైల్ మిత్రులతో కలిసి జెఫ్రీ విదేశాలకు వెళ్లేవాడు. ఈ విమానాన్ని వర్జిన్ దీవుల్లోని స్థానికులు లోలితా ఎక్స్ప్రెస్ గా పిలిచేవారు. తరచూ దీనిలో పలువురు యువతులు, టీనేజ్ అమ్మాయిలు అనుమానాస్పదంగా కనిపిస్తుండటంతో ఈ పేరు పెట్టారు. అయితే మీడియాను మాత్రం జెఫ్రీ దూరంగా ఉంచేవాడు. 2002 సెప్టెంబర్లో అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, నటులు కెవిన్ స్పాసీ, క్రిస్ టక్కర్తో కలిసి ప్రైవేట్ జెట్లో ఆఫ్రికా టూర్కి వెళ్లారు. ఈ టూర్ మీడియాను ఆకర్షించడంతో ఎప్స్టీన్ గురించి తెలియజేస్తూ న్యూయార్క్ మ్యాగజైన్ రహస్య కుబేరుడు ఎఫ్ ఎప్స్టీన్ అనే కథనం రాసింది. ఈ కథనం కోసం అప్పట్లో ప్రముఖ వ్యాపారిగా పేరున్న donald trump అభిప్రాయం కూడా తీసుకుంది. ఎప్స్టీన్ నాకు 15 ఏళ్ల నుంచి తెలుసు, అద్భుతమైన వ్యక్తి. అతడు కూడా నాలానే అందమైన యువతులు, బాలికలను ఇష్టపడతారు అంటూ ఆనాడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఉండటంతో గతంలో జెఫ్రీతో సంబంధాలపై చర్చ నడుస్తోంది. కొన్నాళ్ల తర్వాత ఎప్స్టీన్ ట్రంప్ మధ్య ఆర్థిక విషయాల్లో వివాదాలు తలెత్తినట్టు అప్పట్లో ప్రచారం జరిగింది. అలాగే ఎప్స్టీన్ జెఫ్రీతో కలిసి మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ 27 సార్లు వివిధ పర్యటనలకు వెళ్లినట్లు ఫ్లైట్ రికార్డులు 2016లో వెలుగులోకి వచ్చాయి. పేద మధ్యతరగతి బాలికలు, యువతులకు డబ్బులను ఆశగా చూపించి పామ్ బీచ్ బంగ్లాకు పిలిపించి ప్రముఖులకు వారిని జెఫ్రీ అప్పగించేవాడు. బాధితులకు కొంత డబ్బు ఇచ్చి మరికొన్ని ఆ బంగ్లాకు తెస్తే ఇంకొంత మొత్తాన్ని కమిషన్గా ఇస్తానని ఆశ పెట్టేవాడు. ఈ ఉచ్చులో చిక్కుకున్న బాలికలు ఎలా బయటపడాలో తెలియక ఎప్స్టీన్ చెప్పినట్లు చేసేవారు. మాజీ మిస్ స్వీడన్ ఎవా ఆండర్సన్, గిలిన్ మ్యాక్స్వెల్తో జెఫ్రీ డేటింగ్ చేశాడు. కానీ జీవితంలో ఎవ్వరినీ పెళ్లి చేసుకోలేదు. 2005లో 14 ఏళ్ల బాలిక తల్లిదండ్రులు ఫ్లోరిడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఎప్స్టీన్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. బండారం బయటపడి అసలు విషయం ప్రపంచానికి తెలిసింది.
పామ్ బీచ్లోని అతడి భవనంపై పోలీసులు దాడి చేసి పలు ఆధారాలు స్వాధీనం చేసుకున్నారు. అప్పటికే ఎప్స్టీన్ చాలా వరకు ఆధారాలను నాశనం చేయించినట్లు చెబుతున్నారు. కొన్ని నేరాలు నిరూపితం కావడంతో తొలుత జెఫ్రీకి దాదాపు 13 నెలల జైలు శిక్ష పడింది. జైలు నుంచి విడుదలయ్యాక కూడా జెఫ్రీ తన అసభ్య అశ్లీల కార్యక్రమాలను కొనసాగించాడు. అయితే 2019లో మీటూ ఉద్యమంతో మరోసారి ఎప్స్టీన్ పై ఆరోపణలు వచ్చాయి. దీంతో అతడిని అదే ఏడాది అరెస్ట్ చేశారు. ఈ సమయంలో చైల్డ్ పోర్నోగ్రఫీ, నకిలీ పాస్పోర్టులతో ఎప్స్టీన్ జెఫ్రీ అడ్డంగా దొరికిపోయాడు. దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అదే ఏడాది ఆగస్టు 10న జైల్లోనే జెఫ్రీ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఎప్స్టీన్ బాధితుల సంఖ్య 50 మంది వరకు ఉంటుందని Palm Beach police chief Michel Reiter అప్పట్లో మీడియాకి వెల్లడించారు. కాగా జెఫ్రీకి నేరాల్లో సహకరించిన స్నేహితురాలు Ghislaine Maxwell కూడా ఆ తరువాత 5 కేసుల్లో దోషిగా నిరూపితమయ్యారు. 1994 నుండి 2004 వరకు బాలికలను ఎప్స్టీన్ వద్దకు పంపించేందుకు సహకరించినట్లు తేలడంతో ఈ కేసుల్లో ఆమెకు 20 ఏళ్లు జైలు శిక్ష పడింది. దాదాపు $30 మిలియన్ ఆమె సంపాదించినట్లు గుర్తించారు. జెఫ్రీ అతడి స్నేహితురాలు గిలెన్తో సన్నిహితంగా ఉన్న వారిలో బ్రిటన్ రాణి క్వీన్ ఎలిజబెత్ II, prince ఫిలిప్ల రెండో కుమారుడు ప్రిన్స్ ఆండ్రూ కూడా ఉన్నాడు. తాను టీనేజర్గా ఉన్నప్పుడు ప్రిన్స్ ఆండ్రూ తనతో లైంగిక వాంఛలు తీర్చుకున్నాడని వర్జీనియా గుయిఫ్రే అనే మహిళ ఆరోపించింది. అయితే ఈ ఆరోపణలను ఆండ్రూ తోసిపుచ్చారు. ఈ ఆరోపణలు చేసిన మహిళ ఎవరో తనకు తెలియదని దబాయించాడు. కానీ 2001లో గుయిఫ్రేతో కలిసి ఉన్న ఫోటో 2010లో లీక్ అయింది. ఆ ఫోటోలో జెఫ్రీ స్నేహితురాలు Ghislaine Maxwell కూడా ఉండటంతో ప్రిన్స్ ఆండ్రూ జెఫ్రీల బంధం వెలుగులోకి వచ్చింది. అప్పట్లో అగ్రరాజ్యం అమెరికాను వణికించిన ఈ సెక్స్ కుంభకోణంకు సంబంధించి తాజాగా జస్టిస్ డిపార్ట్మెంట్ మరో జాబితా విడుదల చేయడంతో అది కాస్త వైరల్గా మారి ప్రస్తుతం గత భారీ సెక్స్ స్కామ్ను అందరికీ మరోమారు గుర్తు చేసింది.